నేను చెప్పే ఈ temple పేరు మీరు ఎక్కడైనా విన్నారా? వింటే గనక కామెంట్ పెట్టండి. Hello friends, welcome to my channel Santhi M P L Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ పైన ప్రెస్ చేయండి. ఆల్ వస్తుంది, ఆల్ పైన కూడా ఒకసారి ప్రెస్ చేయండి. మేము పంపించే ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే వస్తుంది. అనుకోకుండా నిన్న మేము కొర్రపాడుకి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా వెళ్ళి వస్తూ ఉన్న టైంలో గుడికైతే వచ్చాము. ఉడుముగిరి లక్ష్మీ నరసింహస్వామి temple. ఈ temple పేరు వచ్చి మీరు ఎప్పుడైనా వినుంటారా? వినుండరు, చాలా తక్కువే వినుంటారు. ఉడుముగిరి లక్ష్మీ నరసింహస్వామి temple అంటే ఉడుము ఉడుము ఆకారంలో అయితే ఇక్కడ స్వామి దర్శనం ఇస్తారు మనకు. ఫస్ట్లో నేను ఉడుము చూసి బల్లి అనుకున్నాను. కాకపోతే అక్కడ ఉండే ఒక ఆమె బల్లి కాదు ఉడుము, ఈ గుడికి పెద్ద చరిత్ర ఉంది అని చెప్పింది. ఇంకా అక్కడికి వెళ్ళి మేము దేవుని దర్శనం చేసుకున్నాము. అనుకోకుండా వెళ్ళాము టెంపుల్కి. సోమవారం రోజు ఎలాగో తలకు స్నానం చేసినాము కదా, ఇది ఇక్కడ దగ్గరికి వచ్చినాము. ఈ temple ఎప్పుడు చూడలేదు కదా, ఎప్పుడు మేము రోడ్డు పైన వెళ్ళేటప్పుడు చూసి వెళ్తూ ఉండేవాళ్ళము, లోపలికైతే రాలేదు. ఈసారి అయితే లోపలికి వచ్చాము. ఇక్కడైతే అమ్మవార్లు ఉన్నారు చూడండి, మధ్యలో తులసి చెట్టు, చుట్టూ అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠించినారు. లక్ష్మీ అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, ఇట్లా సంతాన లక్ష్మి అమ్మవారు, ఇట్లా అమ్మవార్లు ఉంటారు కదా మనకు. అమ్మవార్ల విగ్రహాలన్నీ ఇలా ప్రతిష్ఠించినారు చూడండి. ఎంత బాగా ఎంత కలగా ఉన్నాయి చూస్తుంటే ఇంకా చూద్దామా అనిపిస్తూ ఉంది కదా మనకు. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది. మీకే నచ్చిందో లేదనేది కూడా కామెంట్ పెట్టండి. చాలా బాగుంది ఈ గుడి, ఉడుముగిరి లక్ష్మీ నరసింహస్వామి. నేను ఈ పేరునైతే ఫస్ట్ టైం వింటున్నా, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ టైం వింటున్నా. లక్ష్మీ నరసింహస్వామి అవతారాలు చాలా ఉన్నా కూడా విన్నాం కానీ మనము ఉడుముగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి అనేసి ఎప్పుడూ వినలేదు. ఇంకా కొరపాడుకు దగ్గరలో అయితే ఈ temple ఉంటుంది. మేము ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. చూడండి ఇక్కడ ఉండే ప్లేస్ అంతా ఎంత బాగుందో, ఎవరైనా చూసారనుకోండి పోవాలనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి, నేను, మా సార్ ముగ్గురం వెళ్ళాము కదా. వెళ్ళిన తర్వాత మా అమ్మాయికి నేను ఏ గుడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటి ఇలా నేర్పిస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్ గురువు మనకు ఎవరంటే అమ్మే. అమ్మ తర్వాతే ఎవరైనా ఎవరైనా కూడా మన పిల్లలకి, మనకైనా అంతే, మన అమ్మే ఫస్ట్ గురువు ఫస్ట్, తర్వాతే ఎవరైనా సరే. మనం నేర్పించాలి ఫస్ట్ పిల్లలకి, తర్వాత వాళ్ళు నేర్చుకుంటారు. సో మా అమ్మాయిని ఎక్కడికైనా తీసుకుపోయినప్పుడు గుడికి నేను ప్రతి ఒక్కటి చెప్తా ఉంటానన్నమాట, ఇలా చేయాలి, అలా ముక్కోవాలి అనేసి. నేనే కాదులేండి, ప్రతి ఒక్క తల్లి చెప్తాది పిల్లలకి ఇలా ఇలా అనేసి కదా, అది కామనే. చూడండి మీరు పైన బల్లి ఆకారంలో ఉంది, నేను బల్లి అనుకున్న ఉడుము అంటుంది ఇక్కడ ఉండే ఒక ఆమె చెప్పింది. మొత్తానికి మేము పోయే లోపల temple క్లోజ్ చేసిండారు. ఇంకా బయట కొద్దిసేపు కూర్చొని అలా బయట చూసి కొద్దిసేపు ప్రశాంతంగా మనసు నిమ్మలం చేసుకొని ఇక్కడ కూర్చున్నాము. మా అమ్మాయి కొద్దిసేపు అలా ఇలా ఆడుకుంది. బయట అయితే ఇలా ఉన్నది చెట్లు, చాలా చెట్లు ఉన్నాయి, పూల చెట్లు, ఇంకా వచ్చి మారేడు చెట్టు, బిల్వపత్రం చెట్లు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. అంది ఇంకా ఏంటంటే సుబ్రహ్మణ్యం స్వామి కూడా ఉన్నారు ఇక్కడ. అంటే మనము ఏమంటాం, నాగరాళ్ళు అంటాము కదా, మేము నాగరాళ్ళు అంటాము, కొందరు సుబ్రహ్మణ్యం స్వామి అంటారు. అవి కూడా నాగరాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ గుడికి వచ్చి స్వాముల వారిని అందరిని దర్శించుకున్నాము. చూడండి, ఎవరైనా బిల్వపత్రం ఆకు చూడకపోతే చూసేయండి. చూడండి, మూడు ఉన్నాయి. మూడు అంటే ఈ శివునికి మూడు కళ్ళు కదా, అలా ఉంది ఆకు కూడా. బిల్వపత్రం చెట్టు ఆకు అలా ఉంటుందన్నమాట. చూడండి. ఇంకా ఇక్కడికి వచ్చేమో మేము నాగరాల దగ్గరకు వచ్చి మేము పూజ అయితే చేసుకున్నాము. మెయిన్ మా అమ్మాయి పుట్టేదానికి కారణము ఈ సుబ్రహ్మణ్యం స్వామి దయ వల్ల మాకు మా అమ్మాయి అయితే పుట్టింది. అవునండి, మా అమ్మాయి సుబ్రహ్మణ్యం స్వామికి మేము మొక్కునింటేనే మాకు మా అమ్మాయి పుట్టింది. సో మేము ఎప్పుడు సుబ్రహ్మణ్యం స్వామిని ఎక్కువ కొలుస్తాము. మా వారు కూడా సుబ్రహ్మణ్యం స్వామిని మొక్కు ఉంటేనే మా వారు కూడా పుట్టాడు. సో మేము ఎక్కువ సుబ్రహ్మణ్యం స్వామిని కొలుస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఈ గుడి విశేషాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం. చూడండి temple అంతా ఎలా ఉందో, బయట ప్లేస్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కొరపాడి రూట్లో.